Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. KTR వర్సెస్ bandisanjay. అవును, brs నేత KTR, BJP MP bandisanjay మధ్య ఆసక్తికరమైన చర్చ సాగింది. సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయ కాక పుట్టింది. karimnagar వేదికగా ఈ ఇద్దరు నేతలు ఒకరినొకరు సవాళ్లు విసురుకున్నారు. రాజకీయంలో ఆసక్తిని రేపారు. ఇప్పుడు KTR బండి సంజయ్ల చర్చోపచర్చలు, వాద ప్రతివాదాలు, సవాళ్లు ప్రతి సవాళ్లు రాజకీయంలో, telangana రాజకీయంలో కాకను రేపుతున్నాయి. karimnagarలో జరిగిన brs కార్యకర్తల సమావేశంలో KTR ప్రసంగిస్తూ బండి సంజయ్పై తీవ్రస్థాయి విమర్శలు చేశారు. karimnagarకు బండి సంజయ్ చేసిందేం లేదని, ఎంతసేపు మతం గురించి మాట్లాడడం తప్పిస్తే అభివృద్ధి లేదు, కేంద్రం నుంచి నయా పైసా తీసుకురాలేదంటూ KTR విరుచుకుపడ్డారు. karimnagar అభివృద్ధికి సంబంధించి దమ్ముంటే చర్చకు రావాల్సిందిగా KTR సవాల్ విసిరారు. ఎవరు karimnagarకు ఏం చేశారో, గతంలో brs ప్రభుత్వం చేసిందా, ఎంపీగా బండి సంజయ్ నయా పైసా తీసుకువచ్చాడా, ఇవన్నీ తేల్చుకుందాం, నీకు దమ్ముంటే చర్చకు రా, ఏ వేదికలోనైనా చర్చించుకుందామంటూ KTR సవాల్ విసిరారు.
మీరు ఎక్కడికి చెప్తే అక్కడికి మా వినోదన్న వస్తాడు, వినోదన్నతోని ముఖాముఖి బహిరంగ చర్చకు రా. నువ్వేం చేసినావు నీ 5 ఏళ్ళు ఎంపీగా కరీం?
దీనికి స్పందించిన బండి సంజయ్ KTR అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నారని, ఆయనకు దమ్ముంటే kcrను చర్చకు తీసుకురావాలని, తాను చేసిందేమిటో kcr సమక్షంలో పూర్తిగా వివరిస్తానని, కానీ kcr బయటికి రాగలరా, KTR తమ అయ్యను తీసుకురాగలరా అంటూ ఆయన ప్రతి సవాల్ విసిరారు.
ఆపినాం. రమన్ కొండగట్టు మీ అయ్యా రమ్మని చెప్పాడికి, మేము రమ్మని చెప్పు, ప్రమాణం చేయమని చెప్పు, చలో చర్చ సిద్ధం.
బండి సంజయ్ మరో మాట కూడా అన్నారు. అసలు kcr గాయపడింది KTRతో జరిగిన గొడవలోనని, KTR వల్ల kcr తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారని, KTR కుటుంబంలో కలహాలు జరుగుతున్నాయని, అసలు KTR kcrను ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడతారని, అసలు kcrకు సమస్య అంతా KTR Harish రావులేనని ఆయన వ్యాఖ్యానించారు. ఇదే కారణంగా KTR దమ్ముంటే kcrను చర్చకు తీసుకురావాలంటూ ఆయన సవాల్ విసిరారు. బండి సంజయ్కు తెలివి లేదు, ఆయన ఏమైనా మాట్లాడతారు, ఆయన చేసేది రాజకీయం కాదు, అంతా మత రాజకీయమే. బండి సంజయ్కు వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో karimnagar వాసులు గట్టిగా బుద్ధి చెప్తారంటూ KTR విరుచుకుపడ్డారు. bjp ఎంతసేపు మత రాజకీయాలు తప్పిస్తే అభివృద్ధి, ఇతర సమస్యలు వారికి పట్టింపుండవని, ముఖ్యంగా బండి సంజయ్ ఎంతసేపు మతం గురించి మాట్లాడడం తప్పిస్తే karimnagarకు చేసిందేమీ లేదని, ఆయన telangana కూడా చేసిందేమీ లేదంటూ KTR ఫైర్ అయ్యారు.
bandisanjay KTRల మధ్య జరుగుతున్న సవాల్ ప్రతి సవాల్ ఇప్పుడు karimnagarలో రాజకీయ కాకం రేపుతుంది. రెండు శిబిరాలు bjp, brs రెండు శిబిరాలు ఇప్పుడు ఈ ఇద్దరు నేతల గురించి చర్చించుకుంటున్నారు. నిజానికి ఇలాంటి సవాళ్ళు ప్రతి సవాళ్ళు చాలా కామన్. ఏ నేత కూడా చర్చకు బహిరంగ వేదికకు రాడు. ఇది కూడా ఆ కోవలకే వస్తుందేమోనని కొంతమంది సర్ది చెప్పుకుంటున్నారు.